హాయ్ అండి, సంవత్సరానికి ఒకసారి దొరికే ఆకాకరకాయలతో మనం ఇలా కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుందండి. నువ్వు పప్పు ఆకాకరకాయ అండి, రోటీలోకైనా చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఫస్ట్ అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. కాకరకాయలని నీట్గా కడిగేసుకుని గ్లాసు వాటర్ పోసుకుని ఉడకపెట్టుకోవాలండి. పైన ముళ్ళుల్లాగా ఉన్నాయి కదండి, అవి వచ్చేస్తాయి. పీలర్తో నేను తీసుకోవచ్చు, నాకైతే ఇలా ఇష్టము.
మీడియం సైజు మూడు ఉల్లిపాయలు తీసుకోండి ఇలాగా. ఐదు పచ్చిమిరపకాయలు.
చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోండి ఉల్లిపాయ ముక్కలు. అలాగే ఒక టమాటా కూడా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది.
చూడండి, ఆకాకరకాయలు అయితే ఉడకబెట్టేసుకుని ఇలా చన్నీటిలో వేసేసుకోవాలి. చల్లని వాటర్లో వేసుకుని మనము జస్ట్ ఇలా రఫ్ చేస్తే పైనున్న ముళ్ళు లాంటివి వచ్చేస్తాయి. ఇలా అన్ని కాయల్ని పొట్టు తీసేసుకోవాలండి, పైనున్న పొట్టు. ఇది పీలర్తో చిక్కుకోవచ్చండి, కానీ స్కిన్ ఎక్కువ ఊడిపోతుంది.
ఇంకోటి వచ్చిందండి మరి. అది దరి చేరిందండి అది.
చూడండి, దీనికి దీనికి డిఫరెంట్ తెలుస్తుంది కదా. ఇది నీట్గా ఇలా క్లీన్ చేసేసుకోవాలి. ఇవన్నీ కూడా క్లీన్ చేసేసుకుని కర్రీ అయితే చేసేసుకుందాము.
ముందుగా కడాయి పెట్టుకొని అందులో నువ్వుపప్పు వేసుకోండి. ఇది ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకుని మిగతా ప్రాసెస్ చూసేద్దాము.
నువ్వుపప్పు అయితే ఫ్రై అయిపోయిందండి, తీసుకుని పక్కన పెట్టేసుకుందాము.
ఇప్పుడు అదే బాండీలో ఆయిల్ పోసుకుని ఉల్లిపాయ ముక్కలు వేయించుకుందామండి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఎలా మగ్గాక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. వేసుకుని మిక్స్ చేసుకుందాము. అలాగే ఉల్లిపాయ ముక్కల్లో కొంచెం సాల్ట్ వేసుకోండి, ఉల్లిపాయ ముక్కలు త్వరగా మగ్గుతాయి. అలాగే పసుపు కూడా వేసుకోండి, నేను వేసుకోవడం మర్చిపోయాను. చూడండి, ఉల్లిపాయ ముక్కలు అయితే మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు కాకరకాయలను వేసేసుకుందాము. ఈ కాకరకాయలు చేదుగా ఉండవండి, స్వీట్గానే ఉంటాయి. కాకరకాయలు వేసుకుని మిక్స్ చేసుకున్నాక మూత పెట్టుకుని మగ్గించుకుందాము. చూడండి, కాకరకాయలు అయితే బాగా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులో నూరుకున్న ఫ్రెష్గా నూరుకున్న మసాలా వేసుకుందాము. ముందే వేస్తే కాయలకు బాగా పడుతుందండి. మసాలా వేసుకున్నాక ఇందులో తగినంత సాల్ట్ వేసుకుని కారం వేసుకోండి. ఇప్పుడు ఉప్పు, కారము, మసాలా వేసుకున్నాక బాగా మిక్స్ చేసుకోండి. వాటర్ పోసుకుని ఉడికించుకుందామండి. నూనె పైకి తేలే వరకు ఉడికించుకున్నాక ఇందులో నువ్వు పొడి వేసుకుని దించేసుకోవడమే. ఇప్పుడైతే ఉడికించుకుందాము. ఇప్పుడు కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. నువ్వు పొడి వేసేసుకుందాము. చూడండి, కర్రీ అయితే బాగా ఉడికిపోయింది, నూనె పైకి తేలింది కదా. ఇప్పుడు నువ్వు పొడి వేసేసుకుని బాగా మిక్స్ చేసుకుని ఒక్క నిమిషం పాటు అలా ఉడికించుకోండి. అలా ఉడికించుకుని మీ గ్రేవీలాగా కావాలనుకుంటే కొంచెం వాటర్ పోసుకోండి, నాకైతే అవసరం లేదు, అందుకని నేను వాటర్ పోసుకోవట్లేదు. ఇప్పుడు ఒక నిమిషం పాటు మూత పెట్టుకుని ఉడికించుకుని దించేసుకోవడమే. ఎక్కువసేపు ఉడికించకండి, అడుగు పట్టేస్తుంది.
చూడండి, ఒక నిమిషం అయితే అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుని కొత్తిమీర పైనుంచి జల్లేసుకుంటే.
కొత్తిమీర చల్లుకుంటే నువ్వుపప్పు ఆకాకరకాయ కర్రీ తయారైపోతుంది. మీరు ఇదే విధంగా ట్రై చేయండి, చాలా కమ్మగా ఉంటుంది. రోటీలోకైనా రైస్లోకైనా లేదు ఒట్టిన ఎలా తిన్నానా చాలా బాగుంటుందండి కర్రీ. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you. ఇప్పుడైతే టేస్ట్ చూద్దామండి. ఈ కర్రీ రైస్లో కన్నా రోటీలోకి చాలా బాగుంటుందండి. నైట్ టైం అయినా పొద్దున్నే బ్రేక్ఫాస్ట్లోకైనా ఇలా కర్రీ చేసుకుని తినండి, చాలా బాగుంటుంది. పసుపు వేయడం మర్చిపోయానండి, మీరు పసుపు వేసుకోండి. కర్రీ చాలా బాగుందండి, చాలా బాగుందండి.
టేస్టీ టేస్ట్.
అలాగే కాకరకాయల రేట్ కూడా ఇంకా బాగుంది. కేజీ మూడు వందల యాభై రూపాయలండి.